విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఆరో డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ఈ డివిజన్ సంబంధించి మా ఇన్ఛార్జ్ గొల్లబామ్మ గారు, నాగేశ్వరరావు గారు, పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ డివిజన్ అంతా కూడా పర్యటిస్తున్నాం. కాకపోతే మొన్న ఇక్కడ బోండోమ ప్రచారం చేస్తూ ఒక అబద్ధపు కోరు మాటలు చెప్పాడంట. ఇక్కడ అమరావతిలో ఈ డివిజన్లో పేద ప్రాంత ప్రజలందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించడం, ఇళ్ల స్థలాలు పంచిపెట్టడం, శంకుస్థాపన చేసి ఇల్లు నిర్మాణం చేస్తుంటే చంద్రబాబు చంద్రబాబు కోర్టుకెళ్ళి అక్కడ పేదవారు నివసించకూడదు అని చెప్పి కోర్టుకెళ్ళిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. వాళ్ళు వచ్చి ఈరోజు మీకు పట్టాలు ఇచ్చారు, అది కోర్టులో కొట్టేశారని చెప్పని అబద్ధపు మాటలు చెప్తున్నారు. ఇప్పుడు రాజధాని ఇష్యూ వేరు, ఇళ్ల స్థలాలు పేదవారికి పంచిపెట్టింది వేరు. ఎవరైనా ఎవరైనా కానీ పేదవారికి సహాయం చేసినప్పుడు ప్రతి ఒక్కరూ సహ సహకరించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదవారి కోసం తపన పడుతుంటే అది పక్కన పెట్టి వారికి ఏ విధంగా అన్యాయం చేయాలని చెప్పని చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా పేదవారిని ఏడిపిస్తున్న వాళ్ళుగా ఈరోజు ఈ అమరావతిలో మేము ఎవరైతే పట్టాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. పైపెచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ బోండవమ్మ ఆ పట్టాలు రద్దు అయిపోయాయని చెప్తా అంటే సిగ్గు సెర ఉండదు బోండమ్మ మీకు? పేదవారికి ఇల్లు ఇస్తే ఇల్లు చూడలేవా ఉమా నువ్వు? దాదాపు ఈ నియోజకవర్గంలో నువ్వు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన నియోజకవర్గంలో నువ్వంటూ ఒక్క ఫ్రీగా ఇచ్చిన ఇల్లు లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి టిడ్కో ఇల్లు అమ్ముకున్నావు నువ్వు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ముప్పై వేల మంది పైబడి ఈరోజు ఇళ్ల స్థలాలు కేటాయిస్తే దాంట్లో కొంతమందికి అమరావతిలో స్థలాలు కేటాయిస్తే వాటిని వద్దు అని చెప్పని చంద్రబాబుతో నువ్వు కోర్టులో నుంచి స్టే తీసుకొచ్చింది వాస్తవం కాదా? దేవుడు మా పక్షాన ఉన్నాడు. తప్పకుండా పేదవారి తరఫున మేము గెలిపించుకుంటాం వాళ్ళని, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం. బోండో అమ్మ అడ్డుపడినా కానీ బోండో అమ్మ అడ్డుపడినా కానీ అమరావతిలో ఇళ్ల స్థలాలు గ్యారంటీగా పేదవారికి ఇచ్చి తీరుతాము. కోర్టులో గెలిచి తీరుతాము, వారి ఇల్లు కట్టించి తీరుతాము, వాళ్ళకి అన్ని విధాలా వాళ్ళకి అక్కడ నివాసానికి అన్ని విధాల సదుపాయాలు కల్పిస్తాము. ఇది మా బాధ్యత. బోండోమ లాంటి వంద మంది అడ్డుపడినా కానీ పేదవారికి మంచి చేయడమే మా పని అని చెప్పి తెలియపరచుకుని అమరావతిలో ఎవరికైతే మీకు ఇళ్ల పట్టాలు వచ్చినాయో అందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మాణం చేసే బాధ్యత మాది, మా ముఖ్యమంత్రి గారిది అని చెప్పని మీకు స్పష్టంగా భరోసా ఇస్తామని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం.